జై శ్రీమన్నారాయణ.
రామలక్ష్మణులు అగ్నికార్యము చేసుకున్నారు. ఆ తర్వాత ఇక సీతారామలక్ష్మణులు మునుల దగ్గర సెలవు తీసుకొని బయలుదేరడానికి ఇక సంసిద్ధమవుతూ ఉన్నారు. అప్పుడు ఋషులందరూ కూడా చెబుతూ ఉన్నారు, నాయనా రామా, ఇప్పుడు నువ్వు వెళ్ళాలి అనుకుంటూ ఉండేటటువంటి అడవి ప్రదేశమంతా కూడా రాక్షసైహి సమభిప్లుతం, మొత్తం రాక్షసులతోనే నిండి ఉంటుంది ఆ ప్రదేశమంతా కూడా. హో రామా, ఇక ఆ ప్రదేశములో రాక్షసులు రకరకాల రూపాలలో వచ్చి తెలియకుండానే మనుష్యులందరినీ కూడా తినేస్తూ ఉంటారు. అట్లాగే మృగాలు కూడా మనుష్యులను తినేస్తూ ఉంటాయి. రామా, ఏం జరుగుతోందంటే మునులు ఋషులు ఎప్పుడైతే అశుచిగా ఉంటారో, ఎప్పుడైతే మడిగా ఉండరో, ఎప్పుడైతే అగ్నిహోత్రాదులు అవి చేయకుండా మామూలుగా కూర్చుని ఉంటారో ఆ సమయాలలో రాక్షసులు వచ్చి వారందరినీ కూడా తినేస్తూ ఉన్నారయ్యా. రామా, తాన్ నివారయ రాఘవ, నువ్వు ఆ రాక్షసులందరినీ కూడా నివారించాలి, అడ్డుకోవాలి నాయనా అని ఋషిగణమంతా కూడా శ్రీరామచంద్ర స్వామికి ఆ విషయాలన్నీ కూడా చెప్పిన తర్వాత ఇక సీతారామ లక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరబోతూ ఉన్నారు. ఋషులు మునులు అందరూ కలిసి సీతారామ లక్ష్మణులని ఆశీర్వదించారు. వారి వారి మంగళాశాసనాలన్నీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత వీరు ముగ్గురు కూడా బయలుదేరి ఇంకా అడవిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులతోని దండకారణ్యములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ప్రవిశ్యతు మహారణ్యం దండకారణ్యం ఆత్మవాన్ దదర్శ రామో దుర్ధర్ష తాపస ఆశ్రమమండలం. ఆశ్రమాలన్నింటినీ కూడా మహర్షుల యొక్క తపస్వుల యొక్క కుటీరాలన్నింటినీ చూసుకుంటూ ఇతరులకు ఎవరికి కూడా ప్రవేశింపరానటువంటి ఆ దండకారణ్యములోనికి శ్రీరామచంద్రుడు ధైర్యంగా వెడుతూ ఉన్నాడు. ఆశ్రమాలను చూస్తూ ఉన్నాడు రాముడు. అదిగో దర్భలు కనిపిస్తూ ఉన్నాయి. ఎండలో ఆరవేసుకున్నటువంటి మునుల తపస్వుల ఋషుల నారవస్త్రాలు కనిపిస్తూ ఉన్నాయి. వేదాధ్యయనాదులతోని ఆ ఆశ్రమమంతా కూడా అన్ని ఆశ్రమాలన్నీ ప్రకాశిస్తూ అక్కడి వాతావరణమంతా కూడా ఒక దివ్యమైనటువంటి ప్రకంపనలను కలిగిస్తూ ఉన్నాయి. చక్కగా అలికినటువంటి ముగ్గులు వేసినటువంటి ముంగిళ్ళు ఆశ్రమాల ముందు, ఆ ఆశ్రమాల చుట్టూ కూడా మృగాలు, సకల ప్రాణులు వచ్చి పరస్పర విరోధము లేకుండా హాయిగా సేద తీర్చుకుంటూ ఉన్నాయి. రాముడు చూస్తూ ఉన్నాడు. అగ్నిహోత్రాలు కనిపిస్తున్నాయి, యజ్ఞపాత్రలు, కృష్ణాజినములు, దర్భలు, సమిధలు, జలకలశాలు, పండ్లు, దుంపలు, పవిత్రాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆశ్రమాలలో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. వేద ఘోష వినిపిస్తోంది. కొలనులో ఆ చుట్టూ ఉండేటటువంటి సెలయేళ్లలో పద్మాలతో నిండి ఉండి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఆ వాతావరణమంతా కూడా. సూర్యునిలాగా అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉన్నారు మునులంతా కూడా. వారిని చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు. సూర్య వైశ్వానరాభైశ్చ పురాణైః మునిభిర్వృతం. ఆ మునులందరినీ, తపస్సులందరినీ శ్రీరామచంద్రుడు దర్శిస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.